Doctor Tanoj, ఆ, నా నేను నా ఓపీ ప్రాక్టీస్లో చాలామంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్లను కూడా చూస్తూ ఉంటాను. సో మీరు జనరల్ మెడిసిన్ అండ్ డయాబెటాలజిస్ట్, మీరు ఇంకా ఎక్కువ మందిని చూస్తూ ఉంటారు. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది అని చెప్పడానికి మనం ఏ లక్ష- లక్షణాలు ఉంటాయి వాళ్ళలో?
ఓకే, జనరల్లీ చాలా మంది అన్ని జాయింట్ పెయిన్స్ ని రుమటాయిడ్ అనుకుంటారు, కానీ అలా కాదండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి ఒక క్రైటీరియా లాగా ఉంటుంది అనమాట. సో వీటిలో కొన్ని ల్యాబ్ టెస్టుల ద్వారా, కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనం కన్ఫర్మ్ చేస్తాం రుమటాయిడా కాదా అని. నార్మల్ గా ఒక లేమెన్ లాగా మీకు అర్థం కావాలి అని అంటే ఒక ఐదు లక్షణాలు చూసుకోండి. ఫస్ట్, ఎర్లీ మార్నింగ్ లేవగానే జాయింట్స్ అన్ని స్టిఫ్ గా ఉంటున్నాయా, ఇది మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. సెకండ్, ఎక్కువ స్మాల్ జాయింట్స్ అంటే మన వేళ్ళకు సంబంధించిన ఈ జాయింట్లు, కాళ్ళ దగ్గర సంబంధించిన జాయింట్లు ఇన్వాల్వ్ అయ్యాయా. మూడోది, రుమటాయిడ్ the basically ఒక ట్రిగర్స్ ఉంటాయి, ఫీవర్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఆ ట్రిగర్స్ వల్ల కానీ ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఫోర్త్, ఇది జెనెటిక్ గా కానీ లేకపోతే మధ్య వయసులో కానీ స్టార్ట్ అవ్వచ్చు. చిన్నపిల్లల్లో మనకి ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఉండొచ్చు, పెద్దవాళ్ళలో కూడా ఎక్కువ ఉండొచ్చు. ఎక్కువ రుమటాయిడ్ ఆడవాళ్ళలో చూస్తాం. సో మీకు ఫ్లోరిడ్ మార్నింగ్ స్టిఫ్నెస్, జాయింట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాయి, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, అండ్ మధ్యలో ఏజ్ లో థర్టీస్ లో స్టార్ట్ అయింది ఆడవాళ్ళకైతే, యంగ్ ఏజ్ వాళ్ళకి జూనియర్ గా ఏమైనా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి ఎవరికైనా ఉందా, ఇవన్నీ చూసుకొని దానికి ల్యాబ్ టెస్టులు చేసి రుమటాయిడ్ ని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఒక ఏసీఆర్ అనే క్రైటీరియా ప్రకారంగా.
ఓకే.